నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో బస్సు ఆధ్వారం రాత్రి అపహరణకు గురి కావడం కలకలం రేపింది మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి మధ్య ఆర్టీసీ డిపో గోడ దూకి అందులోకి ప్రవేశించాడు ఏపీ జీరో వన్ జెడ్ డబల్ జీరో సెవెన్ సిక్స్ నెంబర్ గల ఆర్టీసీ బస్సును అపహరించాడు గమనించిన సెక్యూరిటీ సిబ్బంది బస్సును వింబడించడంతో సోఫీనగర్ వద్ద బస్సు ప్రమాదానికి గురికగా సెక్యూరిటీ సిబ్బంది బస్సును స్వాధీనం చేసుకున్నాడు పోలీసులకు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకుని బస్సు ఎత్తుకెళ్లిన దుండగుడిని అదుపులోకి తీసుకున్నారు కానిస్టేబుల్ని మాట్లాడుతున్నాను డిపో నుంచి బయటకు వెళ్ళడంతో నేను చూసి అకస్మాత్తుగా చూసి అక్కడే ఉన్న పిహెచ్బి డ్రైవర్ టూ వీలర్ తీసుకొని వెనక ఫాలో అయ్యి పట్టుకోవడం జరిగినది ఇక్కడ సోఫినగర్ వాడు గోడ ఎక్కి లోపలికి వచ్చి ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ ఉంటుంది బస్కి సో దాన్ని ఆటోమేటిక్ స్టార్ట్ చేసుకొని బయటకి వెళ్ళడం జరిగినది దాన్ని చూసి నేను ఆ అరిచాను వాడు వినకుండా అట్లనే తీసుకొని వచ్చాడు ನೆನವೆ ಆ ಬಸ್ ಎಂಟು ಫಾಲು ಅಯ್ಯ ಇಡೋ ನಂಬರ್ ಪಟ್ಟಕೊಳ್ಳ ಬಂಡ ಅದೇ ಅದೇ ಕೀನಿ ಕೇನಿ ಬಸ್ ಎಂದ್ರೆ నిత్యం ఎందుకు తెచ్చినట్టు సడ వచ్చింది అది బస్సుని సడలు నడుచుకుంటా అంటే రాలేదని కాదు చేతికిందుకు వచ్చింది ఏమి చేసినావు నా తప్ప అయిపోయిందనా వచ్చి తప్పైపోయిందనా అంతేనా